కనెక్షన్
పైప్ చెప్పడం వల్ల బ్లాక్ అయిపోయి రన్నింగ్ వాటర్.
మీరేనమ్మా?
మేము
వార్డెన్ ఎక్కడున్నారు?
వస్తుంది.
ఎక్కడ వార్డెన్?
వస్తుంది మేడం, ఇట్లానే
ఎక్కడ ఉంటారు వార్డెన్?
ఇక్కడ లోకల్లోనే ఉంటాం.
ఎంతమంది స్ట్రెంత్ మీది?
మరి 280 మేడం.
280.
తాళం బియ్యం.
సాయంకాలం పూటనా? ఏ టైంకి పెడుతున్నారు? ఇంకా 6:30 కదా అయింది. మళ్ళీ రాత్రంతా వాళ్ళకి ఆకలి వేస్తుంది కదా.
రోజు ఇట్లానే
ఏ టైంకి పెడుతున్నారు డిన్నర్? మార్నింగ్ అదే ఏ టైంకి పెడుతున్నారు? మరి ఎంత అది? మరి రాత్రి ఆకలి అవుతుందా మీకు? పొద్దున బ్రేక్ఫాస్ట్ ఏం టైము? మార్నింగ్ మరి రాగి మాల్ట్ ఏమైనా ఉందా? ఏ టైంకి? 8కి రాగి మాల్ట్. టిఫిన్ రాత్రి మరి ఆకలి అవుతుందా మీకు? స్టడీ అవరా ఇప్పుడు? ఆరో పనిచేస్తుందా?
పనిచేస్తుంది. మొన్ననే వచ్చినాం మేడం.
కొత్తదా?
అవును, డిపార్ట్మెంట్ నుండి అన్ని హాస్టల్స్
నిన్న వచ్చి చూసినాను. సెవెంత్ ఎయిత్ ఏ క్లాస్? తెలుగు మీడియం. అందరు వేరే వేరే క్లాసులు ఉన్నారు. నువ్వే క్లాసు చెప్పమ్మా. సార్ మీది ఏ క్లాస్? ఇక్కడ జెడ్పిహెచ్ఎస్. ఇక్కడ ఫుడ్ బాగుంటుందా? ఏమైనా ఇబ్బంది? ఎందుకమ్మా మరి నైట్ ఎక్కడ ఉంటున్నారు?
మేము 9 వరకు ఉంటాం మేడం.
కుకింగ్ స్టాఫ్ అయినా అవసరమైతే ఒకరిని రోస్టర్ ప్రకారం నైట్ పంపించమని చెప్పండి. మొత్తం ప్రెమిస్ ఇంతమంది 200 అమ్మాయిలు పెట్టేసి ఒక వాచ్మెన్ పెట్టేసి వెళ్తున్నారు.
మేడం ఇక్కడే ఉంటుంది మేడం, నారాయణఖేడ్లోనే ఉంటుంది ఏఎన్ఎం.
అవును, వాళ్ళకి ఫోన్లు ఉన్నాయి, ఎట్లా చెప్తారు?
వాచ్మెన్ ఫోన్ చేస్తారు మేడం, నేను వస్తా.
తను ఉండాల్సిన అవసరం లేదు స్టడీ అవర్లో. నైట్ తను పండుకోవడానికి ఉండి మార్నింగ్ పీటీ దాన్ని చూసి పోస్ట్లో లేవు టాబ్లెట్స్ ఎవరు నడుస్తున్నారు మరి? ఎప్పుడు వస్తున్నారు నర్సు?
మార్నింగ్ ప్రేయర్ టైంకి వచ్చి మళ్ళీ ఈవినింగ్ ప్రేయర్ వరకు ఉంటారు మేడం. ఏదైనా ఉంటే నైట్ లేదంటే
టాబ్లెట్స్ మీకు ఇక్కడ హాస్టల్లో ఎక్కడ పెడుతున్నారు?
ఉంది మేడం, పైన పిహెచ్సి నిజాంపేట నుండి తీసుకొచ్చుకుంటాం. ఆమెకు అడిగి ఇస్తా, లేకపోతే మామూలుగా నారాయణపేట హాస్పిటల్కి తీసుకెళ్తాం. టాబ్లెట్స్ అవి ఏమైనా ఉంటే అక్కడ.
లేదు, నైట్ మీరు ఏదో ఒకళ్ళు ఇప్పుడు కుక్స్ ముగ్గురు ఉన్నారు, నలుగురు ఉన్నారు, మరి స్ట్రెంత్ ప్రకారం ఇంకొక కుక్ బీటీడీఓ గారు కూడా చెప్పాను నేను.
నీలిమా మేడం.
చెప్తాను. Good night. అందరికీ శాలరీస్ ఎప్పటికప్పుడు ఏమైనా కట్ చేసిస్తున్నారా?
అట్లనే
ఏదో ఒక రోజు వస్తాయి కదా, అది కాదు. మరీ తొందరగా ఇప్పుడు 5:30కి పెడితే నైట్ 1, 2కి వాళ్ళకి ఆకలి వేయదు మళ్ళీ. అంత ఆల్మోస్ట్ 12 అవర్స్ వాళ్ళు ఫుడ్ లేకుండా ఉంటున్నారు. 5:30, 6కి లేచినారు, నెక్స్ట్ మార్నింగ్ 8కి పెడుతున్నారు.
8:30 కల్లా తాగుతారు మేడం. 8, 9, 10.
నైట్ 12 అవర్స్ అట్లా వాళ్ళు ఎట్లా అవుతున్నారు? ఎక్కడో మంచిగా సిస్టమ్ ఉంటుంది కదా.
One second.
Congratulations.
అవును.
Second.
Second place, team number 2, Nagalgidda, students and teachers.
Manjula, Shweta.
Good evening ma'am.
And ఏం చేసి
All this year.
Kanti, teacher and student. Next Kaler Mandal.
ఈరోజు జిల్లా కలెక్టర్, సబ్ కలెక్టర్ అధికార యంత్రాంగం ఆధ్వర్యంలో మరియు నారాయణఖేడ్ గారి ఆధ్వర్యంలో ఉద్యోగ.
సరే రండి, ఇంకోటి ఉంది, రండి రండి.
Good evening. ఈరోజు ఈ డివిజనల్ లెవెల్ క్విజ్ కాంపిటీషన్ ఫైనల్స్లో పార్టిసిపేట్ చేసిన సబ్ కలెక్టర్ గారు, ఇక్కడ చేసిన ఎంఈఓస్ అందరూ, మీ teachers, students of all the mandals, వేరే వేరే మండల్స్ నుంచి వచ్చేసిన స్టూడెంట్స్, ఇక్కడ లోకల్ స్కూల్ స్టూడెంట్స్, అలానే టాకాన్ టీమ్ అండ్ ఈరోజు పార్టిసిపేట్ చేసిన ఆల్ the students అందరికీ కూడా firstly congratulations for coming this far. ఈరోజు ఫస్ట్, సెకండ్, థర్డ్ అని కాదు, మీరు అందరూ కూడా 5 మార్క్స్, 10 మార్క్స్ డిఫరెన్స్లోనే మీకు ఫస్ట్, సెకండ్, థర్డ్ అనేది వచ్చింది. But it is more important that మీరు పార్టిసిపేట్ చేశారు, మీ మీ మండల్ లెవెల్లో మీరు ఫస్ట్ వచ్చి ఈరోజు ఇక్కడ పార్టిసిపేట్ చేశారు. So that itself is a very big thing and I congratulate you all for it. And secondly, quizzing అనేది మీకు అసలు ఏముంటుంది క్విజ్లో అని ఇంట్రడ్యూస్ చేయడానికి ఈ ప్రోగ్రామ్ అనేది సబ్ కలెక్టర్ గారు మీకు అందరికీ ఏర్పాటు చేశారు. సో మనం రోజు టెక్స్ట్ బుక్లో చదువుకునే క్వశ్చన్సే, కానీ అది ఒక వేరే రూపంలో మనం ఎట్లా ఆలోచించాలి ఒక ఆన్సర్ గురించి అనే దాని గురించి మీకు ఈ క్విజ్ సిస్టంలో మీకు తెలుస్తూ ఉంటుంది. సో మనం రోజు చూసుకునే సబ్జెక్ట్సే, మీరు హిస్టరీలో, జాగ్రఫీలో, న్యూస్ పేపర్లో చదివే విధానాన్ని, కానీ మనము థింక్ చేస్తే ఆన్సర్ ఎలా ఆలోచించాలి అనే ఆస్పెక్ట్ మీకు దీంట్లో అర్థమవుతుంది అని అనుకుంటున్నాను. అండ్ ఇందాక చాలా కేసెస్లో మీరందరూ యూట్యూబ్ నుంచి నేర్చుకున్నాము, లేదు అంటే మీరు వేరే ఎవరో చెప్తే నేర్చుకున్నామని అనుకున్నారు. బట్ ఇవన్నీ కూడా మీరు రెగ్యులర్గా క్లాసెస్లో మీ బుక్స్లో ఉండే క్వశ్చన్స్ ఇవన్నీ కూడా. సో ఫస్ట్ థింగ్, మీరందరూ కూడా మీ క్లాస్ రూమ్స్లో మీకు టీచర్స్ నేర్పించే దాంట్లో కూడా మీరు ఇంకా జస్ట్ అది బట్టి బట్టి నేర్చుకోవటం కాదు, దాని గురించి ఆలోచించి నేర్చుకోవాలి అనేది కూడా మీరు ఆ విధానాన్ని ఉపయోగించుకోవాలి. సెకండ్, డైలీ న్యూస్ పేపర్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ చాలామంది మన అందరూ ఇక్కడ పార్టిసిపేట్ చేసిన అందరూ కూడా మన సోషల్ వెల్ఫేర్ కానీ బీసీ వెల్ఫేర్, ట్రైబల్ వెల్ఫేర్ స్కూల్స్లో ఉన్నారు.
మీరు రెగ్యులర్గా మీ లైబ్రరీలో కానీ మీకు స్కూల్కి 2-3 న్యూస్ పేపర్స్ రోజు వస్తాయి. సో ప్లీజ్ ఎన్ష్యూర్ that మీరు అట్లీస్ట్ ఒక 15-20 మినిట్స్ రోజు న్యూస్ పేపర్ అనేది చదివేది కూడా అలవాటు చేసుకోవాలి. ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్న ఫ్యాకల్టీస్ కానీ ఎంఈఓస్ నుంచి కూడా సేమ్ రిక్వెస్ట్, వాళ్ళకి అదొక అలవాటు చేయండి. And anyway morning prayer time అప్పుడు మీరు న్యూస్ చదివేది కూడా చాలా స్కూల్స్లో ఆ సిస్టమ్ ఉంది, అది ఇంకా ఎన్హాన్స్ చేయాలని కోరుతున్నాను. అండ్ ఈరోజు ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్న టాకాన్ టీమ్కి, అలానే Virupaksha company who sponsored this entire activity for the division, వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ I thank you all for participating. Thank you.
HMs, teachers and మన TACON team and everybody else ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసినందుకు కోఆపరేట్ చేశారు. సో స్టార్టింగ్ నుంచి కూడా, స్కూల్ లెవెల్ నుంచి కూడా టీచర్స్ చాలా, నేను ఇంత సపోర్ట్తో ఎంతూజియాస్టిక్గా చేస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ టీచర్స్ కంప్లీట్గా కోఆపరేట్ చేశారు. ప్రీ క్విజింగ్ యాక్టివిటీస్లో కూడా కోఆపరేట్ చేశారు. సో I hope పిల్లలు కూడా, కిడ్స్ కూడా అందరూ మీరు క్విజ్ అంటే ఏంటి అని తెలుసుకున్నారని అనుకుంటున్నాను. సో ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. క్విజ్ అంటే ఒక క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ లాగా కాకుండా అది ఒక ఫన్ యాక్టివిటీ లాగా, ఒక టీమ్ వర్క్ లాగా అండ్ ఎక్స్టెన్సివ్, అంటే మనం టెక్స్ట్ బుక్స్ నుంచి బయట ప్రపంచం గురించి తెలుసుకునే ఒక యాక్టివిటీ లాగా చూస్తారని అనుకుంటున్నాను. సో I hope మీ అందరూ ఎంజాయ్ చేశారని. So all the best.